హలో అండి అందరికీ. అయితే ఒక చిన్న మాట అండి, ఎంతటి కష్టాన్నైనా భరించవచ్చు, కానీ నిన్ను తక్కువగా చులకనగా చూసే వాళ్ళ వైపు మాత్రం కన్నెత్తి కూడా చూడకూడదని నా అభిప్రాయం అండి. అయితే ఇక్కడ ఇలాంటి గొడుగులు ఎన్నో అయిపోయినాయండి మా ఇంట్లో. అయితే మొన్ననేనండి రీసెంట్గా కొన్నది, మొన్న వర్షాలకేనండి. చూసారా ఇరిగిపోయింది. ఇంకెవరు, మా బాబేనండి కింద పడేశాడన్నమాట. అయితే ఇది నేను ఫెవిక్విక్ తోటైనా ఎలానైనా సరే ఒక అతికిద్దాం అనుకున్నాను, కానీ ఇది అతికేటట్టు ఏం కనపడట్లేదు. ఇది మార్నింగ్ మా బాబు చాలాసార్లు ఓపెన్ చేశాడు, ఓపెన్ అవ్వలేదు. సరేలే బాబు నేను పక్కన పెట్టేసేయి, నేను ఆఫ్టర్నూన్ చూసుకుంటా దాన్ని, నేను ఓపెన్ చేస్తాలే అని అన్నాను. సరే మా బాబు పక్కన పెట్టేశాడు. ఇక ఈ పని ఇప్పుడే అయిపోయిందండి జస్ట్, అందుకోసమే ఇక ఎలానైనా దీన్ని ట్రై చేసి ఓపెన్ చేసి ఇది అతక పెడదాం అనుకున్నాను, కానీ ఇదేం ఫలితం లేకుండా పోయిందండి. కిందదైతే ఫెవిక్విక్ తోటి కూడా అతికే అసలు దానికి అతికే విధానంగా లేదు, అలా ఆగుతుంది, జస్ట్ పడిపోతుంది, మళ్ళీ లాగగానే పడిపోతుంది అన్నమాట, అలా ఉంది. ఇక తప్పదు కదండి, చిన్నపిల్లలు అన్నప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళతోటి సుఖ సంతోషాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి కామనే పిల్లలతో. ఇక వచ్చేసి లంచ్ చేశారా లేదా ఇంతకీ? నేనైతే చేసేసానండి భోజనం అయితే. కాకపోతే మా వారి కోసం ఎదురు చూస్తున్నాను, భోజనం అయితే పెట్టాలి. మా వారి జస్ట్ ఇక మా వారు కూడా వచ్చేస్తాడన్నమాట, భోజనం అయితే పెట్టేసేయాలి. సో మా వారు వచ్చేసారు కూడా, ఇక భోజనం అయితే పెట్టేస్తున్నాను అన్నమాట నేను. ఈరోజు కర్రీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై అండి. నేను బంగాళదుంప ఫ్రై లాగా చేస్తాను, ముద్దకూరలాగా చేస్తాను. ఈరోజు మాత్రం ఫ్రై అయితే చేసేసాను. ఇక మా వారు కూడా పెట్టేస్తున్నానండి. ఇదండి ఈరోజు మా కర్రీ స్పెషల్ వచ్చేసి ఆ బంగాళదుంప ఫ్రై. మార్నింగ్ ఏమో బోండా అండి. మా టిఫిన్ వచ్చేసి ఇలాగ ఉంటుందండి మా పనులు అయితే. Okay, thank you so much అందరికీ. Bye bye.